Physics sir. English sir కొంచెం దగ్గర ఉండండి.
సందర్భంగా ఈ సమావేశానికి సభాధ్యక్షత వహించిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అతిథిగా విచ్చేసిన పాఠశాల చైర్మన్ భవానీ గారికి, వేదికను అలంకరించిన ఉపాధ్యాయ బృందానికి అందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ నా హృదయపూర్వక గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీ అందరికీ మన ఉపాధ్యాయులు ఈరోజే కాదు, ఇది ప్రతి సంవత్సరం మీకు ఐదో తరగతికి వచ్చినప్పటి నుంచి కొంచెం అర్థమై ఉంటుంది. గురు పూజోత్సవ కార్యక్రమం ఎందుకు జరుపుతున్నాం, దేనికోసం ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం అనేది కొంత అవగాహన ఉండి ఉండాలి మీకు. రేపు ఐదో తారీఖు నాడు సర్వేపల్లి రాధాకృష్ణన్ ఐడియా ఉందా మీకు అందరికీ? సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి, ఆయన పుట్టినరోజు. కానీ దేశంలో ఎంతోమంది మేధావులు పుట్టిర్రు.
పాఠశాలలో ఒక క్లాస్లో లీడర్ కావాలంటేనే ఎంత కష్టపడుతున్నామో మనకు తెలుసు. సార్ ఏం చేస్తున్నాం, లీడర్ కావాలంటే చదువు చూడాలి, సత్ప్రవర్తన చూడాలి, రెగ్యులర్గా స్కూల్కి వస్తున్నావా చూడాలి, క్రమశిక్షణ బాగుంటుందా లేదా చూడాలి, తర్వాత సమాజంలో నువ్వు మంచిగా ఉంటున్నావా లేదా చూడాలి. ఇవన్నీ చూసి క్లాస్లో ఫస్ట్ ఇస్తాం. అలాంటి భారతదేశాన్ని మొత్తం పరిపాలించాలంటే భారతదేశంలోనే అతి ఉన్నతమైన పదవి రాష్ట్ర పదవి పదవి పదవిని సంపాదించాలంటే ఎంత కష్టాలో మనకు తెలుసు. ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఆ రోజుల్లో సర్వపల్లి రాధాకృష్ణన్ గారు రిటైర్డ్ అయినాక రిటైర్డ్ అయినాక ఆ రోజుల్లో ఏమయ్యేదంటే ట్రాన్స్పోర్టేషన్ బస్సులు, కార్లు, మోటార్ సైకిళ్ళు లేవు. ఎడ్ల బండ్లు, గుర్ర బగ్గీలు మాత్రమే ఉండేది. ఆ క్రమంలో ఆయన పని పనిచేస్తున్న యూనివర్సిటీ నుంచి, విశ్వవిద్యాలయం నుంచి ఆ విద్యార్థులందరూ ఆ గుర్ర బగ్గిని గుర్రం విడిచేసి అతన్ని ఆ గుర్ర బగ్గిని అతను అందరి భుజాల మీద పెట్టుకొని రైల్వే స్టేషన్ వరకు లాగి రైల్వే ఎక్కించారు ఆయన. అంటే చూడండి, ఇవాళ నాకు సన్మానం చేయాలంటే ఒకరికి ఇష్టం ఉంటుంది, ఒకరికి ఇష్టం ఉండదు. ఏ పీటీ సార్ ఊరికే కొడుతున్నారు మనకేం చేసేదని ఒకరికి ఉంటుంది, పీటీ సార్ మన గురించి చేస్తుంది కాబట్టి కొట్టాలని చేయాలని ఒకరికి ఉంటుంది. అట్లా కాకుండా యూనివర్సిటీలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు అందరి మనసులు కూడా చాలా గొప్పగా గెలుచుకున్నాయి. అంత ఉన్నతమైన వారి దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన ప్రభుత్వం ఏం చేసిందంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవం చేసింది. అలాంటి ఉపాధ్యాయ దినోత్సవం ఈరోజు కండ్ల పండుగగా మన సిద్ధన్న గారు వాళ్ళ ఫ్యామిలీ నుంచి మమ్మల్ని అందరినీ గుర్తించి నిన్నటి రోజే మాకు అడిగి, అతను చాలా బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ రేపు పెట్టుకుందామన్నా కానీ లేదు మీరు రేపటి నుంచి సెలవులు ఉన్నాయి కాబట్టి, నాలుగు రోజులు సెలవులు ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా మీ గురించి నేను పోస్ట్ పోన్ చేసుకుంటున్నానని చెప్పి పొద్దున ఎనిమిది గంటలకు ఉదయం పోయే పనిని రెండు గంటలకు వాయిదా వేసుకొని మా గురించి సమయం కేటాయించినందుకు మీ అందరికీ కూడా మీకు ప్రతి ఒక్కరు మేము అందరం కూడా కృతజ్ఞతలై ఉన్నాం సార్. మా ఉపాధ్యాయ వర్గం ఇవాళ మమ్మల్ని గుర్తించి, ఇవాళ గుర్తించకపోతే పిల్లలు ఏదో చేస్తున్నారు సార్, కాదంటారు, కానీ మీరు మా మీ ఊర్లో పనిచేసే ఉపాధ్యాయులను గుర్తించి మా విధంగా ఈ విధంగా సన్మానం చేసినందుకు మేము మా పాఠశాల యాజమాన్యం పక్షాన, మా హెడ్ మాస్టర్ ఉపాధ్యాయుల పక్షాన మీకు మరి ఒకసారి కృతజ్ఞతలు, అభినందనలు సార్. అలాగే అలాగే ఈరోజు షెడ్యూల్ ముందు అనుకోకున్న సమయానికి అనుకున్నా కానీ మనం ఫోన్ చేయగానే మనకు సమయం కేటాయించినటువంటి సోదరి భవానీ గారికి పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇక్కడ పనిచేసే ఉపాధ్యాయులు సార్ చాలా గొప్ప గొప్ప ఉపాధ్యాయులే, ఒకరికి మించి ఒకరు సార్ ఉపాధ్యాయులు అందరూ కూడా అద్భుతమైన పిల్లల్ని సృష్టించి అద్భుతమైన వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పించి ఇక్కడికి వచ్చిన వాళ్ళు సార్. మేము ఏ పాఠశాలకు పోయినా కొద్దిగా జరుపు భయం ఉంటుంది సార్ మాకు. ఎందుకంటే ఉపాధ్యాయులలో ఎవరో ఒకరు కొద్దిగా ఇబ్బంది గురి చేసే వాళ్ళు ఉంటారు. ఆ ఎవరికి ఇబ్బంది గురి చేస్తారని చెప్పి కొన్నిసార్లు నేను ఫస్ట్ అపాయింట్మెంట్ అప్పుడు మీరు నన్ను అడిగిరు, మనోజ్ ఇక్కడికే వచ్చేసాడు మా ఊరికంటే కదా, నేను కొన్నే పోయిన కారణం అదే సార్ ఫస్ట్ టైం. ఎందుకంటే ఇక కొన్నే జర దూర ప్రాంతం పోయేది ఉంటే దూర ప్రాంతంలో ఇది తెలిసిన వాళ్ళు ఉండరు, తెలిసిన వాళ్ళు ఉండరు, కొద్దిగా కొద్దిగా మంచిగా ఉంటుందేమో అని చెప్పి ఒక సంవత్సరం పోయి మళ్ళీ సిద్ధన్న చెప్పగానే నాతోటి నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు జరిపికి వచ్చింది నా గురించి, జరిపికి వచ్చి మీరు తప్పకుండా జెండా మీ సిద్ధే మన చౌడారం తీసుకోవాలంటే అన్నగారు చెప్పగానే తప్పకుండా అన్నని తీసుకుంటాను, నా సొంత ఊరు లాంటిది చౌడారం అని చెప్పి నేను ఇక్కడికి వచ్చిన అన్న తీసుకున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే వేదిక మీద ఉన్న వారికి ఒక చిన్న విషయం తెలియజేసేది ఉంటే తెలియజేసేది ఏంటంటే మా స్టాఫ్ తరఫున సార్ వెనకటి పిల్లలు లేరు సార్, నేను పది ఆరు సంవత్సరాల క్రితం ఇక్కడ పనిచేసినప్పుడు చాలా అద్భుతమైన పిల్లలు ఉండే, వీళ్ళు కూడా చాలా అద్భుతమైన పిల్లలే కాదంటే, కానీ ఊర్లలో కూడా మనము ట్రాఫికింగ్ కానీ తర్వాత ఇంకొకటి ఏంటంటే డ్రగ్స్ కూడా బానిస అవుతున్నారు సార్. దాన్ని ఎట్లయినా మనం రూపుమాపడానికి మన కష్టాలు ఎదురవుతాయి. మనం వాడి మీద కంప్లైంట్ చేసినా కానీ మన మీద వాడు ఏం చేస్తాడంటే ఉన్మాదంలో అటాక్ చేస్తాడు, మనకు తెలిసిన విషయం. అయినా కానీ ఆ ట్రాఫికింగ్ విషయంలో కానీ డ్రగ్స్ విషయంలో కానీ మన అందరం కూడా కలిసి పోరాడదామన్న సిద్ధన్న తప్పకుండా మీరు మాకు అవకాశం ఇవ్వాలి. మేము కూడా ఇక్కడ ఏంటంటే పిల్లల ద్వారా మేము అన్ని తెలుసుకుంటున్నాము. ఎవరు ఎవరెవరు ఎక్కడ ఏమమ్ముతున్నారు, చిన్న చిన్న పిల్లలకు సిగరెట్లు ఎవరు అమ్ముతున్నారు, చిన్న చిన్న పిల్లలకి వాళ్ళ చాక్లెట్ లాంటివి కూడా వచ్చినాయి మత్తు పానీయాలు, అవన్నీ మత్తు పదార్థాలు ఎవరు అమ్ముతున్నారు ఎప్పటికప్పుడు మేము తెలుసుకుంటున్నాము. తెలుసుకొని వాళ్ళకి మీకు తెలియకుండానే సూచన ప్రాయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము అది బంద్ చేసి చేసినాము సార్. అలాగే ముందు ముందు కూడా సమాజంలో మంచి భావి భారత పౌరులు తయారు కావాలంటే తప్పకుండా ఎట్టి పరిస్థితుల ఈ ట్రాఫికింగ్ కానీ ఈ డ్రగ్స్ కానీ నిషేధించడంలో గ్రామం మొత్తానికి మేము ఎల్లవేళ అర్ధరాత్రి కానీ మేము అందరం కూడా మీకు సహాయ సహకారాలుగా ఉంటాం సార్. మంచి నవభారత నిర్మాణాన్ని నిర్మించడంలో మీ వంతు కృషి మీరు చేస్తున్నారు, మీకు సహాయ సహకారాలు మేము అందిస్తామని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమానికి మీరు ఇచ్చేసినందుకు మీకు మరి ఒకసారి మేమందరం పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజు.
నమస్తే బీఫై ప్రేక్షకులకు ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ టీచర్స్ డేను నిర్వహించారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా రేపు ఈ ప్రోగ్రాంను చేయాలని ఈ చౌడారం గ్రామ సంబంధించినటువంటి టీచర్లు మరియు అక్కడ ఉన్న లీడరు దూడల సిద్ధయ్య గారు ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ పిల్లలకి, బహుమతి పొందిన పిల్లలకి పెన్నులు, పెన్సిళ్ళు మరియు ఇంకా ఆట వస్తువులను కూడా ఈ దూడల సిద్ధయ్య గారు ఈ పిల్లలకు పంపిణీ చేశారు. అనంతరం ఈ స్కూల్లో పనిచేస్తున్నటువంటి అందరి టీచర్లు కూడా శాలువలు కప్పి సన్మానం చేశారు. అంతేకాకుండా పిల్లలు రేపు ఎదుగుదల కావాలి అంటే ఈ టీచర్లే ముఖ్య కారణమని, ఈ టీచర్ లేకుంటే ఎవరు కూడా లేరని వారు చెప్తున్నట్టు చదువు ఒక వృక్షంలా మారిందని, చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఈ వృక్ష సంపద ఈ ఉంటుందని దూడల సిద్ధయ్య తెలిపారు. అంతేకాకుండా టీచర్లు కూడా విద్యార్థులని మంచి బాటలో నడిపించుటకు ప్రయత్నం చేయాలని ఆయన అన్నారు. ఇంకా గవర్నమెంట్ స్కూళ్ళల్లో పెంచడానికి, జనాభా పెంచడానికి అనేక రకాలుగా మార్గాలు ఏర్పాటు చేసుకోవాలని వారు అన్నారు. అంతేకాకుండా ఈ టీచర్స్ను అందరినీ కూడా డోర్ టు డోర్ తిరిగి ఈ స్కూలు యొక్క స్ట్రెంత్ను పెంచే ఆలోచన కూడా చేయాలని, మరియు రేపు రేపు కొన్ని రోజులకి ఈ బస్సులు, ప్రైవేట్ బస్సులు రాకుండా చర్య తీసుకుంటామని వారు ఆ మాటల్లో అన్నారు. ఎవరికి ఏం కావాలన్నా నేను బాగా చదువుకున్న విద్యార్థులకి మంచి బహుమతి ప్రదానోత్సవాలు చేస్తానని ఆయన ఈ పిల్లలను ఉద్దేశించి మాట్లాడి, టీచర్లందరికీ ఏ కొరత లేకుండా తాగునీరు, తర్వాత ఆట వస్తువులు కూడా అన్నీ తమ ఖర్చుల నిమిత్తం ఇవ్వగలనని వారు అన్నారు. అంతేకాకుండా ఎక్కడైతే ఈ విద్యని బాగా చదువుతారో వారి కోసమే ఈ ఉద్యోగం అని చెప్పారు.